అంటే ప్రధానంగా పాండవులకు అండగా శ్రీకృష్ణుడు ఉన్నప్పటికీ కూడా శకుని పాచికల ముందు పాండవులు ఓడిపోయారు. కౌరవ సభకు వెళ్ళబోతున్నాం మనము, అక్కడ మనకు మైక్ ఇస్తారో ఇవ్వరో తెలియదు అని కూడా కొన్ని కామెంట్లు, సీరియస్ కామెంట్స్ చేశాడు. ప్రజల సమస్యలపైనే ప్రధానంగా మనం ఫోకస్ చేయాలని కూడా నేతలకు దిశానిర్దేశం చేశారు.
ఖచ్చితంగా అది గతంలో చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీ నుంచి బయటకు వెళ్తూ ఇది కౌరవుల సభ అన్నారు, అందరికి గుర్తూనే ఉంటుంది. గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారు ఇది కౌరవుల సభ, నేను మళ్ళీ సీఎం హోదాలోనే ఈ సభలోకి అడుగు పెడతాను, లింగ అడుగు పెట్టినా ఆయన బయటకు వెళ్ళిపోయారు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇప్పుడు ఆ మాటలే మాట్లాడుతున్నారు, ఇది కౌరవుల సభ అంటున్నారు. మళ్ళీ నా నా అంచనా ప్రకారం జగన్మోహన్ రెడ్డి గారికి మనకి వైఎస్ఆర్సీపీకి ప్రతిపక్ష హోదా కూడా లేదు. సో జగన్మోహన్ రెడ్డి గారికి ఆయనకున్నటువంటి పది మరో పది మంది ఎమ్మెల్యేలకి లాస్ట్ అసెంబ్లీలో లాస్ట్ బెంచెస్ కేటాయిస్తారు. అయ్యన్న పాత్రుడు లాంటి ఒక కరుడు కట్టిన టీడీపీ ఏమాత్రం నోటి జాగ్రత్త లేని మనిషి స్పీకర్ అవుతున్నాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి అసెంబ్లీలో మాట్లాడటానికి మైక్ కూడా ఇస్తాడని నేను అనుకోవట్లేదు. జగన్మోహన్ రెడ్డి గారిని నానా రకాల మాటలని నానా రకాల ఇబ్బందులు పాలు చేసి అవసరమైతే అటాక్ కూడా చేస్తారేమో అనిపిస్తుంది అసెంబ్లీలో. ఎందుకంటే వాళ్ళకి నూట అరవై నాలుగు మంది సభ్యులు ఉన్నారు. నూట అరవై నాలుగు మంది అంటే చాలా పెద్ద సంఖ్య. కూటమికి నూట అరవై నాలుగు మంది సభ్యులు ఉన్నారు, వీళ్ళు పదకొండు మందే ఉన్నారు జగన్ గారితో కలుపుకుంటే. జగన్ గారి మీద దాడి చేస్తారేమనే భయం కూడా మాలో ఉంది, చాలా మంది ప్రజల్లో ఉంది అసెంబ్లీలో. ఎందుకంటే గతంలో తమిళనాడు అసెంబ్లీని చూసుకుంటే ఏకంగా కరుణానిధి మీద, జయలలిత మీద దాడి జరిగిన సందర్భాలు ఉన్నాయి. ఏపీ అసెంబ్లీలో కూడా అటువంటి దుశ్శాసన పర్వం లేకపోతే కౌరవ పర్వం మొదలవుతుందేమన్న భయం ప్రజల్లో ఈ రోజున వైఎస్ఆర్సీపీ నేతల్లో, వైఎస్ఆర్సీపీ అభిమానుల్లో ఉంది.
ఎన్టీ రామారావు కూడా మైక్ కూడా ఇవ్వలేదు.
ఎన్టీ మీకు ఖచ్చితంగా తెలిసి ఉంటుంది, చంద్రబాబు చంద్రబాబు నాయుడు నైన్టీన్ నైన్టీ ఫైవ్లో బాగా గుర్తు చేసే సోము, నైన్టీన్ నైన్టీ ఫైవ్లో ఎన్టీఆర్ని వెన్నుపోటు పొడిచి చంద్రబాబు నాయుడు గారు దించేస్తున్న సమయంలో ఆ రోజున ఎన్టీఆర్కి ఫుల్ ఫేవర్ ఫుల్ ఫేవర్ ఎన్టీఆర్కి.
యనమల రామకృష్ణ అవును,
నే నన్ను ఎటు నుంచి దించేస్తున్నారు, ఓకే ఆంధ్రప్రదేశ్ ప్రజలను ఉద్దేశించి నేను ఒక కాస్త మాట్లాడాలనుకుంటున్నాను, నాకు కాస్త మైక్ ఇవ్వండి అంటే స్పీకర్ స్పీకర్ చైర్లో ఉన్నటువంటి యనమల రామకృష్ణుడు ఇవ్వలేదు, బతిమలాడుకున్నాడు, కన్నీరు పెట్టాడు ఎన్టీఆర్.
రామకృష్ణ ఇవ్వలేదు,
అటువంటి సభ్యులు ఉన్నటువంటి ఈ రోజున ఆంధ్రప్రదేశ్ సభలో జగన్మోహన్ రెడ్డి గారికి మైక్ ఇస్తారని అనుకోవడం అత్యాశ అవుతుంది ఖచ్చితంగా. సో జగన్మోహన్ రెడ్డి గారు పట్టుదల ఉన్న వ్యక్తి, రాజకీయంగా ఎత్తులు వేయటంలో చాలా తెలివైన వ్యక్తి, మంచి బలమైనటువంటి చంద్రబాబు నాయుడిని, బలమైనటువంటి టీడీపీ మద్దతు ఉన్నటువంటి మీడియాని ఢీకున్నటువంటి లీడర్ జగన్మోహన్ రెడ్డి. సో ఆయన అంత తక్కువ అంచనా వేయడానికి కూడా వీల్లేదు. ఆయన వేసే రేపటి నుంచి అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేసినప్పటి నుంచి ఆయన వేసే ప్రతి అడుగు కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. ఎందుకంటే ఒక పక్క క్యాడర్ని కాపాడుకోవాలి, ఒక పక్క లీడర్స్ని కాపాడుకోవాలి, మరో పక్క వాళ్ళతో వాళ్ళలో ధైర్యాన్ని నింపాలి, మరో పక్క పార్టీని పార్టీని డెవలప్ చేసుకుంటారు. ఎందుకంటే పదకొండు సీట్లు ఉన్నటువంటి పార్టీ ఒకసారిగా నిస్తేజంలోకి వెళ్ళిపోయింది. పదకొండు సీట్లు వచ్చాయి పార్టీ. ఆ పార్టీని ఒకసారిగా లేపాలంటే అంత ఈజీ కాదు, కొంత టైం పడుతుంది ఖచ్చితంగా. సో జగన్మోహన్ రెడ్డి గారు ఎటువంటి ఎత్తుగడలు వేస్తారు రాజకీయంగా, జగన్మోహన్ రెడ్డి గారు ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటారు, జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచనలు ఏ విధంగా రాష్ట్రాన్ని ప్రభావితం చేయబోతున్నాయి, వైఎస్ఆర్సీపీని బలోపేతం చేయబోతున్నాయి, ఇవన్నీ ఖచ్చితంగా కూడా ఇంట్రెస్టింగ్ ఉండబోతున్నాయి ఖచ్చితంగా, దాంట్లో సందేహం అయితే లేదు. సో
అంటే గతంలో అరవై ఏడు మంది శాసనసభ్యులు ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలో మంత్రులు అటాక్ జగన్మోహన్ రెడ్డి బయటికి అంటే దండం పెట్టి బయటికి వెళ్ళాల్సినటువంటి పరిస్థితి. ప్రస్తుతం ఉన్నదైతే పదకొండు మంది. ఇంకా జగన్మోహన్ రెడ్డి ఏమైనా అసెంబ్లీకి వెళ్తారా వెళ్ళరా అన్న సందేహం ఇప్పటివరకు అందరిలో ఉంది. వెళ్తారని చాలా క్లియర్గా చెప్పారు. వెళ్తే ఎలా ఉండబోతుంది అసెంబ్లీ?
చంద్ర జగన్మోహన్ రెడ్డి గారు అయితే అసెంబ్లీకి వెళ్తారు, దాంట్లో సందేహం లేదు. అసెంబ్లీకి వెళ్తారు, వాళ్ళ సూటిపోటి మాటలు ఎదుర్కొంటారు, ఎదుర్కోవటమే కాదు పడతారు, మైక్ ఇవ్వమని అడుగుతారు, నువ్వు ప్రతిపక్ష హోదా కూడా లేదు, నీకెందుకు మైక్ ఇవ్వాలని వీళ్ళు అంటారు, కనీసం ఎమ్మెల్యేగైనా మాట్లాడే అవకాశం ఇవ్వాలని అడుగుతారు. ఎవరు? వైఎస్ఆర్సీపీ నేతలు, జగన్మోహన్ రెడ్డి గారు. ఎమ్మెల్యేకి ఎంత ఇస్తాం, ఐదు నిమిషాలు పది నిమిషాలు ఆడే కదా, అది మాట్లాడుకొని వెళ్ళిపో అంటారు. ఇవన్నీ అసెంబ్లీలో మనం భవిష్యత్తులో చూడబోతున్నాం ఖచ్చితంగా, ఇవన్నీ చూడబోయాయి, దాంట్లో సందేహం అయితే లేదు సోము.
ఓకే.
ఇవన్నీ మనం భవిష్యత్తులో చూడబోతున్నాం. గత రేపు బడ్జెట్ సమావేశాలు ఉన్నాయి, రేపు బడ్జెట్ సమావేశాల్లోనే చూడబోతున్నాం మనం. జగన్మోహన్ రెడ్డి గారు తన పాలన, గత ఐదేళ్ల పాలన గురించి చెప్పుకోవటానికి కూడా మైక్ ఇస్తారని నేను అనుకోవట్లా. ఇదిగో నేను ఇంత చేశాను, ఇంత పంచాను, ఇన్నిసార్లు ఒక నూట ముప్పై సార్లు బటన్ నొక్కాను, నూట ముప్పై సార్లు బటన్ నొక్కి two point seven zero lakh crores D B T కింద ఇచ్చాను అని చెప్పుకోవటానికి కూడా మైక్ ఇస్తారని నేను అనుకోవట్లా. ఎందుకంటే ఈ దాడులు, అయ్యన్న పాత్రుడు మాట్లా మాటలు, అలానే హోమ్ మినిస్టర్ వనిత అనిత గారు, వంగలపూడి అనిత గారు, ఆమె కూడా చాలా ఇదిగా మాట్లాడింది. ఇంకా పోలీసులు వైఎస్ఆర్సీపీ రక్తం ఉన్న వాళ్ళు ఉన్నారు, అటువంటి వాళ్ళు ఉంటే రిజైన్ చేసి వెళ్ళిపోండి అంటుంది. వాళ్ళ మాటలన్నీ చూస్తుంటే వాళ్ళు ప్రజలు వాళ్ళకి అధికారం ఇచ్చింది కక్ష తీర్చుకోవటానికా, హింసను ప్రేరేపించటానికా, లేకపోతే ప్రజాపాలన అందించటానికా అనేది అర్థం కావట్లేదు. ఇప్పుడు ఆయన అయ్యన్న పాత్రుడు అయితే ఏమన్నాడు, నేను స్పీ నేను స్పీకర్ని కాబోతున్నా, నిన్న అసెంబ్లీలో నేను నిలబెడతా తీసుకొచ్చాను ఒక ప్రభుత్వ ఉద్యోగిని. మరో పక్క ప్రభుత్వ ఉద్యోగులంతా మాకే ఓట్లు వేశారు ఎన్నికలు అని చెప్పుకుంటారు. మరో పక్క ప్రభుత్వ ఉద్యోగులంతా మాతోనే ఉన్నారు, ప్రభుత్వ ఉద్యోగులంతా మా మాకే ఓట్లేశారు, వాళ్ళ ఫ్యామిలీలో ఉన్నటువంటి నలభై యాభై లక్షల మంది మాకే ఓట్లేశారు అనుకుంటారు అంటారు. మరో పక్క ప్రభుత్వ ఉద్యోగిని రోడ్డు మీద పట్టుకొని చెడబడా తిట్టేస్తారు. ఎందుకని వీళ్ళకి పాలన, ఎందుకైనా కూటమికి ప్రజల అధికారం ఇచ్చింది?
అంటే ఇప్పటికే ఈవీఎంల మీద పెద్ద ఎత్తున దుమారం చెలరేగుతుంది. నలభై శాతం వచ్చినప్పుడు కూడా పదకొండు సీట్లకే పరిమితం కావడంపై ఈరోజు మీటింగ్లో ఏమన్నా కామెంట్స్ చేశారా?
ఖచ్చితంగా చేశారు, ఆయన మాట్లాడారు. నలభై శాతం మనకు ఓటు బ్యాంకు, మనకు పదకొండు సీట్లే గెలుచుకొని ఉండొచ్చు, నాలుగు ఎంపీలే వచ్చి ఉండొచ్చు. నలభై శాతం ఓటు బ్యాంక్ అయితే చాలా స్థిరంగా ఉందని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పి నేతల్లో ఉత్సాహాన్ని నింపడానికి ప్రయత్నించారు. నలభై శాతం ఓటు బ్యాంక్ అంటే not a joke.
Not a joke. అవును.
ఇప్పుడు ఇరవై ఒక్క సీట్లు ఉన్న జనసేనకి ఆరు శాతం ఓటు బ్యాంకే ఉంది. ఎనిమిది సీట్లు గెలుచుకున్నటువంటి బీజేపీకి రెండు శాతం ఓటు బ్యాంకే ఉంది. పదకొండు సీట్లు గెలుచుకున్నప్పటికి కూడా జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ నలభై శాతం ఓటు బ్యాంక్ ఉంది. అంత ఈజీగా తీసేయలేను, ఎందుకంటే పది శాతం ఒక ఒక నేను మొన్న స్టాటిస్టిక్స్ చూస్తుంటే ఒక ఎనిమిది లక్షల ఓట్లు వైసీపీకి పెడితే ఎనభై సీట్లు తేడా వచ్చేది. ఎనిమిది లక్షల ఓట్లు, జస్ట్ ఎనిమిది లక్షల ఎనిమిది నుంచి పది లక్షల ఓట్లు వైసీపీకి వస్తే ఎనభై సీట్లు తారుమారాయి. అంటే ఎనభై సీట్లు తారుమారాయి అంటే తొంభై మూడు నుంచి తొంభై ఐదు సీట్లు వైసీపీకి వచ్చాయి. అంటే అధికారం వైసీపీకి వచ్చేది. ఎనిమిది నుంచి పది లక్షల ఓట్లే. అర్థమైందా?
అంటే కొంతమంది నేతలు పార్టీ మారతారని పెద్ద ఎత్తున ఒక సెక్టార్ ఆఫ్ మీడియా ప్రచారం చేస్తుంది. సో అది ఒక నిజం ఎందుకని అయితే ఈరోజు జరిగినటువంటి మీటింగ్ ద్వారా ఆ నేతలు ఏమన్నా బ్యాక్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయా?
సో పార్టీ ఫిరాయించడం అనేది, పార్టీలు మారటం అనేది డెమోక్రసీ కంట్రీలో ప్రజాస్వామ్య వ్యవస్థలో సర్వసాధారణం. కాకపోతే కష్టకాలంలో జగన్మోహన్ రెడ్డి అంటే ఎవరుంటారనేది ఇక్కడ మెయిన్. అధికారం ఉన్నప్పుడు అందరూ అనుభవిస్తారు, అధికారం ఉన్నప్పుడు అందరూ జలసాలు చేస్తారు. కానీ పార్టీ ఓడిపోయినప్పుడు నా నాయకుడు కష్టంలో ఉన్నాడు అని నిలబడతాడు చూసావా, అతనే అసలైన నాయకుడు, అతనే అసలైనటువంటి క్యాడర్, వాడే అసలైనటువంటి కార్యకర్త. అంతేగాని అధికారం పోయింది అని పార్టీ మారుతారు చూసావా, పార్టీ ఇవాళ వాళ్ళ పార్టీ మారొచ్చు రకరకాల కారణాల వల్ల, అధికారం లేకపోవడం వల్ల, బిజినెస్ల వల్ల, మరొకటి మరొకటి వల్ల అధికారం మారొచ్చు, పార్టీ మారొచ్చు. కానీ ప్రజలు గుర్తుపెట్టుకుంటారు. రెండు వేల పద్నాలుగులో రెండు వేల పంతొమ్మిది మధ్య ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలను చంద్రబాబు లాగేసుకున్నాడు వైఎస్ఆర్సీపీ నుంచి. నాలుగు ఎంపీలను లాగేసు నలుగురు ఎంపీలను లాగేసుకున్నాడు. తర్వాత చంద్రబాబు నాయుడికి ప్రజలు ఇచ్చిన సీట్లు ఇరవై మూడే. ప్రజలు ఏదంత సాధారణంగా మర్చిపోరు. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డికి అన్ని సామా ఒక రకంగా కొన్ని ప్రధానమైనటువంటి సామాజిక వర్గాలు దూరం అయిపోయారు. కానీ వాళ్ళు రియలైజేషన్ మొదలైందనే నేను అనుకుంటున్నాను ఈ పది పదిహేను రోజులు చాలా మందిలో. అరే జగన్మోహన్ రెడ్డి ఓడిపోతాడు అనుకున్నాం కానీ మరి పదకొండు సీట్లు వస్తాయా, నలభై యాభై సీట్లు వస్తాయా అనుకున్నామే అను అని అనుకుంటున్న వాళ్ళు చాలామంది ఉన్నారు ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో. వాళ్ళు ప్రధానమైన సామాజిక వర్గాల వారు ఉన్నారు, టీడీపీ నేతలు కూడా ఉన్నారు ఈ మాట అన్నవాళ్ళు చాలామంది టీడీపీ నేతలు. అరే ఎంత ధనం పోయింది, నలభై యాభై సీట్లు వస్తాయనుకున్నామే, అరే అడ్మినిస్ట్రేషన్ కొంతవరకు బాగానే ఉంది అన్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అంత ఈజీగా తీసే అదంతా కూడా కామన్ పీపుల్లో ఉంటుంది, వాళ్ళ మైండ్లో ఉంటుంది. ఇప్పుడు ఈరోజు ఈ జగన్మోహన్ రెడ్డి అడ్మినిస్ట్రేషన్ వాళ్ళ మైండ్లో ఉంటుంది, టీడీ టీడీపీ నేతలు జరుగుతున్నటువంటి హింస వాళ్ళ మైండ్లో ఉంటుంది, ఇవన్నీ కూడా ఉంటాయి వాళ్ళ మైండ్లో. చూసుకున్న వాళ్ళు ఖచ్చితంగా పార్టీ మారే వాళ్ళను ఎలా ఎక్కడ పెట్టాలి, కష్టకాలంలో జగన్మోహన్ రెడ్డి గారి పక్కన ఉండే వాళ్ళను ఎలా చూసుకోవాలనేది ప్రజలకు స్పష్టంగా తెలుసు.
రెండు వేల ఇరవై తొమ్మిదిలో రిజల్ట్ దాంట్లో స్పష్టంగా కనిపిస్తుంది ఆ విషయంలో.
ఇప్పటికే కక్ష సాధింపులు స్టార్ట్ అయ్యాయి. ముఖ్యంగా ఋషికొండ ప్యాలెస్ కావచ్చు, తాడేపల్లి నివాసంలో ఆయన సెక్యూరిటీ తగ్గించడం కావచ్చు, ఇంటి వద్ద ఆ కంచెలు తీసేయడం కావచ్చు, బ్యారికేడ్లు తీసేయడం కావచ్చు, ఇవన్నీ జరుగుతున్నాయి. రాబోయే రోజుల్లో ఇంకా పెద్ద ఎత్తున దాడి జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. సో ఇవన్నీ ఫేస్ చేయడానికి వైసీపీ కావచ్చు, వైసీపీ అధినేత కావచ్చు సిద్ధంగా ఉన్నారనుకోవచ్చా?
అంటే వైఎస్ఆర్ గారు చనిపోయిన తర్వాత పదహారు నెలలు జగన్ గారిని జైల్లో పెట్టారు. జగన్ గారు సీఎం అయిన తర్వాత skill scam skill scam కేసులో యాభై రెండు రోజులు చంద్రబాబుని జైల్లో పెట్టారు.
skill development,
ఈ రోజున చంద్రబాబు మాటలు చూస్తున్నా, టీడీపీ నేతల మాటలు చూస్తున్నా కూడా ఎలా ఉన్నాయంటే, వాళ్ళు ఎక్కువగా లిక్కరు శాండ్ మీద మాట్లాడుతున్నారు. లిక్కరు శాండ్ ఇక్కడ చాలా పెద్ద ఎత్తున కుంభకోణాలు జరిగాయి, దీని మీద గత ప్రభుత్వం బాధ్యత వహించాల్సిందే అంటున్నారు. సో మరో పక్క ఏమన్నా కూటమిలో ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ జనసేన అధినేత ఏమో ప్రజలు మాకు అధికారాన్ని అప్పగించింది కక్ష సాధింపులకు కాదు, ప్రజాసేవ చేయడానికని మరొకసారి అంటున్నారు.
అవును,
చంద్రబాబు నాయుడు ఓన్గా డెసిషన్స్ తీసుకోవడానికి టీడీపీ ఒకటే అక్కడ అధికారంలోకి లేదు, అధికారంలో లేదు. అక్కడ అధిక కూటమి ప్రభుత్వం ఉంది. కూటమి ప్రభుత్వం అంటే టీడీపీ, బీజేపీ, జనసేన. చంద్రబాబు తీసుకున్న ప్రతి డెసిషను, ఆ డెసిషన్ పడే డెసిషను జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆ ఎఫెక్ట్ పడుతుంది అనుకుంటే దానికి చంద్రబాబు నాయుడు టీడీపీ కాదు, బీజేపీ జనసేన కూడా బాధ్యత వహించాలి. దానికి బీజేపీ జనసేన సిద్ధంగా ఉన్నాయా అనేది ప్రధాన ప్రశ్న.
అంటే రెడ్ బుక్ పేరుతో ఓటింగ్స్ కూడా ఉన్నాయి కదా.
Red book, Lokesh red book అనేది ఫ్లెక్సీలు పోస్టర్లు వేసుకోవడానికి పనికి వస్తుంది, కానీ టీడీపీ నేతలు అభిమానులు వాళ్ళు ఫ్లెక్సీలు పెద్ద పెద్ద పోస్టులు వేసుకోవడానికి పనికి వస్తుంది, కానీ లా అండ్ ఆర్డర్ని డిస్టర్బ్ చేయడం డిస్టర్బ్ అయితే చేస్తుందని నేను అనుకోవట్లేదు. ఎందుకంటే అది రాసుకోవడానికి ఆ రోజున ఎన్నికల ప్రచారాల్లో వాళ్ళ సభల్లో చెప్పుకోవడానికి బాగుంటుంది, అర్థమైందా? అంతేగాని మరి ఈ రోజున ఆ రెడ్ బుక్లో నా అంచనా ప్రకారం ఎక్కువగా ఉంది పోలీస్ డిపార్ట్మెంట్కి చెందినటువంటి పోలీస్ ఎస్పీలు, ఆ సిఐలు, కొంతమంది ఎస్ఐల పేర్లు. ఈ రోజున పోలీస్ డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్ పైన కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకోగలదా? రెడ్ బుక్లో ఉన్నట్టు పోలీసులే ఎన్నికల సమయంలో కూటమికి బాగా హెల్ప్ చేశారనేటటువంటి మాట నడుస్తుంది ఏపీలో. పోలీసులు కూడా సహకరించారు ఎలాగనేది నడుస్తుంది. మరి ఇవన్నీ కాదనుకుని వాళ్ళ మీద పోలీసుల మీద చర్యలు తీసుకోగలరా? కూటమి ప్రభుత్వం, చంద్రబాబు ప్రభుత్వం ఈ రోజున చర్య తీసుకోగలరా చెప్పండి? ఏంటంటే ఇటు రెడ్ బుక్ ఇట్లా చూపించి లోకేష్ గారు వాళ్ళ కార్యకర్తలు ఉత్తేజాన్ని నింపడానికి, వారి కార్యకర్తల్ని ఉత్సాహపరచడానికి అయితే పనికి వస్తుందిలే, కానీ హైవే పక్కన పెద్ద పెద్ద ఫ్లెక్సీలు పోస్టులు వేసుకోవడానికి పనికి వస్తుంది, కానీ అంతకు మించి అయితే ఏముండదు.
సో ఫైనల్గా చెప్పండి ఇవాళ మీటింగ్ ద్వారా, ఎందుకంటే ఓటమి తర్వాత చాలామంది వైసీపీ నేతలు బయటకు వచ్చి జగన్ మారాలి, జగన్ మారితే తప్ప అంటే ఇంకా భవిష్యత్తులో ముందుకు వెళ్ళ వెళ్ళగలమని కూడా కొన్ని కామెంట్లు చేశారు ఆన్ ఆన్ రికార్డ్ మీదనే.
సో
సో ఈరోజు మీటింగ్తో ఆ పటాపంచరాన్ని క్లియర్ అయినట్టేనా?
ఖచ్చితంగా ఈ ఈరోజు మీటింగు వైఎస్ఆర్సీపీ నేతల్లో కేడర్లో ఒక రకమైన ఉత్సాహాన్ని అయితే ఇచ్చింది, దాంట్లో సందేహం అయితే లేదు. అది ఇంకా ముందుకు పోతుందని అనుకోవాలి ఖచ్చితంగా. జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారు మారాలి, మారతారా అని చాలామంది అంటున్నారు. ఎస్, ఆయన ఆయన అద్భుతమైన పాలన ఇచ్చాడు, నేను ఇచ్చానని చెప్పుకుంటాను. ఇప్పుడు డీబీటీ కింద ఇన్ని డబ్బులు ఇచ్చాను, నాన్ డీబీటీ కింద ఇన్ని డబ్బులు ఇచ్చాను, అవన్నీ వాస్తవాలే కదా, మారేదేముంది దాంట్లో ఆయన. కాకపోతే ఏంటంటే పార్టీ ఓడిపోయినప్పుడు వంద కారణాలు బయటకు వస్తాయి, వెయ్యి కారణాలు బయటకు వస్తాయి, వెయ్యి మాట్లాడతారు, అంతే కదా.
అవును
అదే గెలిస్తే ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు వీరుడు సూర్యుడు అని వీరతాలు వేసేవాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారికి, అంతే కదా సోము.
అవును,
ఓడిపోవటాన్ని రకరకాల మంది రకరకాల మాటలు అంటారు, లీడర్గా ఆయన భరించాల్సి ఉంటుంది. అంతేగాని జగన్మోహన్ రెడ్డి మళ్ళీ పడిలేసిన కెరటం లాగా వస్తాడు, దాంట్లో సందేహమే లేదు. కోర్టు నా అంచనా ప్రకారం కూటమి ప్రభుత్వమైన ఏడాది రెండు రెండేళ్లలో వ్యతిరేకత అయితే స్టార్ట్ అవుతుంది, దాంట్లో సందేహం అయితే లేదు.
thank you thank you Y V Reddy గారు. సో ఇది ఏపీ రాష్ట్ర రాజకీయాలపై తో పాటు అదేవిధంగా ఈరోజు జరిగినటువంటి వైసీపీ పార్టీ విస్తృత స్థాయి సమావేశంపై సీనియర్ జర్నలిస్ట్ వైవి రెడ్డి గారి విశ్లేషణ.